Tollywood star Vijay Deverakonda Sathya Sai Baba వందో జయంతి సందర్భంగా భావోద్వేగానికి లోనయ్యారు. సత్యసాయి తనకు పెట్టిన విజయ్ సాయి పేరుతోనే ప్రతిరోజు జీవిస్తున్నానని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తమకు విద్యను, అద్భుతమైన జ్ఞాపకాలను అందించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. సత్యసాయి వందో జయంతి సందర్భంగా టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ ఆయనను స్మరించుకున్నారు. నాకు చిన్నప్పుడు మీరు పెట్టిన విజయ్ సాయి అనే పేరుతోనే ప్రతిరోజు జీవిస్తున్నానని పోస్ట్ చేశారు. ఈ ప్రపంచానికి దూరంగా మాకు విద్యను, ఎన్నో జ్ఞాపకాలను అందించిన వాతావరణాన్ని కల్పించారని ఆ రోజులను గుర్తు చేసుకున్నారు. విజయ్ తన ట్వీట్లో రాస్తూ, మేమందరం ప్రతిరోజూ మీ గురించి ఆలోచిస్తాం. ముఖ్యంగా మంచి, చెడు సమయాల్లో. మీ నుంచి మేము చాలా నేర్చుకున్నాం. మా జీవితాల్లో వచ్చిన మార్పును తెలుసుకున్నాం. ప్రపంచానికి ఇవ్వడానికి మేము చేయగలిగిన విధంగా మాలో శక్తిని నింపారు. మీకు వందో పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు మాతో పాటే ఎప్పటికీ జీవించే ఉంటారు అంటూ రాసుకొచ్చారు. ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. విజయ్ దేవరకొండ సత్యసాయి బాబా పట్ల చూపిన భక్తి, కృతజ్ఞత ఆయన అభిమానులను ఆకట్టుకుంది. సత్యసాయి ఆశీస్సులతో తన జీవితంలో వచ్చిన మార్పును గుర్తుచేసుకుంటూ చేసిన ఈ పోస్ట్ అందరినీ ఆలోచింపజేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.